లక్ష్మీ హోమం, మిగతా కార్యక్రమాలు జరుగుతాయి. వీటిలో ముఖ్యంగా ఏంటంటే మనం ఇప్పుడున్న రోజుల్లో మన ప్రాచీన వైదిక విజ్ఞానంలో భాగంగా ఏంటంటే ఆ రోజు బ్రహ్మాస్త్రము, ఆగ్నేయాస్త్రము ఇవి అంటే మనం ఏదో తమాషాగా బాణం వేస్తే అట్లా వస్తుందా, లేకపోతే వాడు మంత్రం చదివితే అట్లా వస్తుందా అనుకుంటున్నాం. కానీ కొన్ని ప్రక్రియలు మనం చిన్న చిన్న ఆవు పాలు, మేకపాలు ఇటువంటివి పెట్టేసి పెద్ద అగ్నిగుండాన్ని, అగ్ని స్తంభాన్ని సృష్టించేసి అసలు అవతల భయభ్రాంతులు చేసేట్టుగా మన వేదపరంగా కొన్ని ప్రక్రియలు ఉన్నాయి. అందులో కాస్త చిన్న ప్రక్రియ లాంటిది ఒకటి ప్రవర్గ్య ప్రక్రియ అని దాన్ని మాత్రం మొదటిసారిగా ఇక్కడ చేస్తున్నాం. అంటే మన నల్గొండ జిల్లాలోనూ సూర్యాపేటలో ఇంతకు ముందు ఎప్పుడు జరగలేదు ప్రవర్గ్యం. అది మీరు యూట్యూబ్లో మీరు చూస్తే అందరికీ మీకు కనబడుతూనే ఉంటుంది. ఆ ప్రవర్గ్య ప్రక్రియ అన్నదాన్ని మనం మొదటిసారిగా మన కోనేరులో అక్కడంటే ఈ చిన్న చిన్న ఆవు పాలు మేకపాలతో అంత పెద్ద మంట వస్తుందా అనిపించేదానికి అట్లా ఉండేట్టుగా దాన్ని మనం చాలా చిన్నదిగా చూపిస్తున్నాము. ఎంత పెద్దది కావాలంటే అంత పెద్దగా దాన్ని చూపించుకునే అవకాశం ఉంటుంది. దాన్ని కూడా మొదటిసారిగా మనం సూర్యాపేట పట్టణానికి, ప్రజలకి, చుట్టుపక్కల ప్రజలకి మొదటిసారిగా నల్గొండ జిల్లాలోనే పరిచయం చేస్తున్నాం. ఇక్కడి నుంచి మన ఉద్దేశం ఏంటంటే మే నెలలో ప్రతి నృసింహ జయంతికి ఒక 3 రోజుల పాటు అక్కడ ఉత్సవాలు జరగాలని, మిగతా అందరూ ఆ ఉండ్రుగొండలో ఏ జాతర ఎప్పుడు అది అన్నారంటే నృసింహ జయంతి నాడు ఫలానా రోజున ఉంటుంది అన్నట్టుగా మెల్లిమెల్లిగా దాన్ని ప్రోగ్రెస్ చేయాలండి. ఎందుకంటే మన స్వామి మనకి 25 రోజులు ఏళ్ల విషయం తెలుసు, కానీ అక్కడ ఉన్నది 300-400 సంవత్సరాల కిందట ఆ స్వామికి పెద్ద రథాలు, పెద్ద పెద్ద వాహన విగ్రహాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అవి తీసుకొచ్చి ఇక్కడ రక్షణ కరువు అయితే తీసుకొచ్చి పిల్లల చెన్నకేశవాలయంలో పెట్టున్నారు. ఆ రథాల మీద రాస్తున్నాయి 1847 సంవత్సరంలో ఉండ్రుగొండ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నుండి గవింపబడినది. అంటే మనం చూస్తున్న దేవాలయం ఇప్పుడు చాలా చిన్నది. అప్పుడు చాలా ఒక వెలుగు వెలిగి తర్వాత మళ్ళీ రక్షణ లేక అట్లా దేవాలయం. దాన్ని మనం మళ్ళీ పునరుద్ధరాలని స్వయంభూ లక్ష్మీస్వామి దేవాలయానికి మళ్ళీ ఒక వెలుగు తీసుకొస్తే భక్తుపరంగానే కాకుండా సామాన్య ప్రజలకి అందరూ కూడా అందరి కోసం ఈ నగర సంకీర్తన కార్యక్రమాలు మిగతా ఇవన్నీ పెట్టి ఇక్కడి నుంచి ప్రతి సంవత్సరం మిగతా కార్యక్రమాలతో పాటు ఇది ఒకటి జరుగుతుంది అని విన్నవించుకుంటున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో పాల్గొని మన లక్ష్మీనరసింహస్వామి మనందరి దేవుడు దగ్గరలో కాస్త అందరూ విశ్రాంతిగానే ఎప్పుడు కావాలంటే అప్పుడు కుటుంబంతో సహా వెళ్ళిపోగలిగిన వాతావరణం దేవాలయం కాబట్టి దాన్ని అందరూ అనుభవించాలని, స్వామి కృప పాల్గొన కృపకి పొందాలని కోరుకుంటున్నాం.
సో తెలంగాణ రాష్ట్రంలోనే రెండవ అతిపెద్ద చిన్న యాదగిరిగుట్ట అనే పేరున్నటువంటి యొక్క మనకి లక్ష్మీ నరసింహస్వామి ఉండ్రుగొండ టెంపుల్కి సంబంధించిన ఈ యొక్క ప్రాజెక్ట్ని మే 10, 11, 12 శనివారము, ఆదివారము, సోమవారం నాడు అద్భుతంగా శ్రీ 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 ఉండ్రుగొండ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము మరియు ఈ యొక్క దేవస్థాన అభివృద్ధి కమిటీతో పాటు అక్కడ గిరిదుర్గం అభివృద్ధి కమిటీలో భాగంగా డాక్టర్ రామ్మూర్తి గారు చైర్మన్గా, మేము వైస్ చైర్మన్గా మరియు టెంపుల్ సంబంధించిన కమిటీ మెంబర్స్ అందరూ కూడా మనం ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే ఇది ఈ అద్భుతమైనటువంటి యొక్క నరసింహస్వామి జయంతి కళ్యాణోత్సవం మరియు సుదర్శన నరసింహ హోమం కూడా అద్భుతంగా నభూతో భవిష్యత్తులాగా ఈ యొక్క ప్రోగ్రామ్ని మనకి పౌర్ణమి వరకు చేస్తున్నాము. శనివారము, ఆదివారము, సోమవారం నాడు. సో ఇంత చక్కటి అద్భుతమైన కార్యక్రమాన్ని మన చుట్టుపక్కల ఉన్న చిన్న యాదగిరిగుట్టలాగా మనకి యొక్క ఉండ్రుగొండ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది కాబట్టి మనం ఇప్పుడు గతంలో పటేల్ రమేష్ రెడ్డి గారు వచ్చినాక టూరిజం కార్పొరేషన్ చైర్మన్గా మరియు మన అభివృద్ధి కమిటీ తరఫున డాక్టర్ రామ్మూర్తి గారు, మా కమిటీ మెంబర్స్, దేవస్థానం తరఫున కూడా చాలామంది కూడా అక్కడ భక్తుల కోసం రకరకాలుగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఇది నభూతో భవిష్యత్తు లాగా ఉండేలాగా నగర సంకీర్తన, భజనలు, కోలాటము మరియు ఆ రోజు ఫలాభిషేకంతో పాటు ఫస్ట్ డే, రెండో రోజు కూడా మనము ఈ సమ్మర్ కూడా దృష్టిలో పెట్టుకొని అక్కడ కార్యక్రమాలను చాలా అద్భుతంగా చేయడం జరుగుతుంది. వారి కళ్యాణం, మన లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం నైట్ 8 o'clock start అయ్యి మనకి 10:30 దాకా ప్రవర్త్యంతో ప్రవేశ ప్రక్రియ ద్వారా ఇది క్లోజ్ చేస్తున్నాము. సో నెక్స్ట్ డే 12వ సుదర్శన లక్ష్మీ నరసింహ హోమం అనేది సోమవారం నాడు ఉదయం 10 గంటలకి అక్కడ ఉండ్రుగొండ వాతావరణం చేస్తున్నాం. కాబట్టి దయచేసి భక్తులు అందరూ కూడా ఆర్థికంగా మరి ఇచ్చేసి ఈ యొక్క అద్భుతమైనటువంటి యొక్క లక్ష్మీ నరసింహస్వామి హోమం కావచ్చు, ఈ నగర సంకీర్తనని దిగ్విజయం చేస్తారని చెప్పి ఆశిస్తూ thank you.
స్వామి వారి జయంతి సందర్భంగా సహజంగా స్వాతి నక్షత్రం రోజున కళ్యాణం జరగడం అనేది డేలో జరిగేది ప్రతిసారి. అట్లాంటిది ఈసారి జయంతి వచ్చిన సందర్భంగా అదే గుట్ట మీద అదే సాయంత్రం కూడా చేయడం జరుగుతుంది. దాని తర్వాత కళ్యాణం జరుగుతుంది. కాబట్టి భక్తులందరికీ కూడా అన్ని అవకాశాలు ఉండే విధంగా, అన్ని విధాల అవకాశాలు ఉండే విధంగా పద్ధతిగా మేము అంతా ఏర్పాటు చేస్తున్నాము. అందరూ కూడా భక్తులందరూ వచ్చి ఈ సదవకాశాన్ని వినియోగించుకొని స్వామివారి యొక్క తీసుకోవాలి, కృప తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము.
ఏమనగా మన నరసింహస్వామి ఉద్భవించిన ఆదివారం సాయంత్రం 6 గంటలకి, దాని సందర్భంగా మన సూర్యాపేట పట్టణంలో సంతోషమాత గుడి కానించి నగర సంకీర్తన కార్యక్రమం, కోలాటాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నది. భక్తులందరూ ఆ నగర సంకీర్తన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.
అని మహేశ్వరం ఉండ్రుగొండ గిరిదుర్గానికి జనరల్ సెక్రటరీని. ఎప్పుడైనా సరే ప్రపంచ పటంలో మన సూర్యాపేట పట్టణానికంటూ ఒక వైభవం, ఒక గుర్తింపు అనేది రావాలి అని అంటే పర్యాటకంగా అభివృద్ధి చెందితే మాత్రమే అది సంభవిస్తుంది. మనకి అదృష్టవశాత్తు ఈ తెలంగాణ రాష్ట్ర పర్యాటక శాఖ కార్పొరేషన్ చైర్మన్ ఎక్కడో ఏదో జిల్లా వాసి కాకుండా మన సూర్యాపేట వాసి పటేల్ రమేష్ రెడ్డి గారు కావడం అనేది మనం అందరం కూడా ఎంతో సంతోషించదగ్గ విషయము. పటేల్ రమేష్ రెడ్డి గారు, అదేవిధంగా మా అధ్యక్షుడు ఊర రామ్మూర్తి గారు, అదేవిధంగా ఉండ్రుగొండ లక్ష్మీనరసింహస్వామి దేవస్థాన కమిటీ సభ్యులు గత 25 సంవత్సరాలుగా ఉండ్రుగొండ గుట్టలకి ఒక వైభవము, ఒక ఖ్యాతి అనేది రావాలి అని రకరకాల కార్యక్రమాలు చేసే పరంపరలో భాగంగా రేపు జరిగే నగర సంకీర్తన కావచ్చు, లేకపోతే ఉండ్రుగొండ గిర్లలో లక్ష్మీ నరసింహస్వామి గారి కళ్యాణం అనేది జరగడం కావచ్చు, ఇట్లాంటివన్నీ ఈ రేపు జరిగే ఈ నగర సంకీర్తన కార్యక్రమాన్ని గతంలో ఎన్నో శోభాయాత్రల్ని, రథయాత్రల్ని బ్రహ్మరథం పట్టిన సూర్యాపేట పట్టణ ప్రజలందరూ కూడా ఈ రేపు జరిగే నగర సంకీర్తనలో పెద్ద ఎత్తున పాల్గొని పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి అని, మహిళలందరూ కూడా ఈ రథం అనేది వెళ్ళేటప్పుడు మంగళహారతులు ఇవ్వాలని, నీళ్లు ఆరబోయాలి అని కోలాటంతో చాలా చక్కగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మేము కోరుకుంటున్నాం.
శ్రీ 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 ఉండ్రుగొండ లక్ష్మీ స్వామీజీకి, శ్రీ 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 ఉండ్రుగొండ లక్ష్మీ స్వామీజీకి, శ్రీ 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 ఉండ్రుగొండ లక్ష్మీనరసింహ స్వామీజీకి, శ్రీ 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 ఉండ్రుగొండ లక్ష్మీనరసింహ స్వామీజీకి, శ్రీ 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 ఉండ్రుగొండ లక్ష్మీ దినోత్సవాన్ని పురస్కరించుకొని రేపు సూర్యాపేట పట్టణంలో అంగరంగ వైభవంగా సాయంత్రం 5 గంటలకు సంతోష్ మాత దేవస్థానం సమీపంలో ఉన్నటువంటి కేంద్ర సహకార బ్యాంకు నుంచి నగర సంకీర్తన కార్యక్రమం అంగరంగ వైభవంగా ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమం కోలాటాలతో, భక్తులతో సూర్యాపేట పట్టణంలోని పురవీధుల గుండా ఉండును. కావున సూర్యాపేట పట్టణ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని నగర సంకీర్తన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. శ్రీ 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 లక్ష్మీనరసింహ స్వామీజీకి, శ్రీ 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 లక్ష్మీనరసింహ స్వామీజీకి.